హాయ్ షలోం, అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ thank you so much. మనం 100 సబ్స్క్రైబర్స్కి రీచ్ అయ్యాము. అలాగే ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మనం అంశంలోకి వెళ్ళిపోదాం. యేసుక్రీస్తు వారు చంపబడి తాను ఆరోహణమై వెళ్ళిపోయిన తర్వాత జరిగినటువంటి ఈ యొక్క సంఘటన 1వ శతాబ్దంలో క్రైస్తవులను చాలా భయంకరంగా హింసించేవారు. అది ఏ విధంగా ఉండేదంటే ఆ యొక్క హింసలను చాలా మంది తట్టుకోలేక వారి యొక్క ప్రాణాలని క్షణాల్లో విడిచిపెట్టేవారు. అది ఎలాగుండేదంటే ఎవరైనా యేసు అనేటటువంటి ఆ యొక్క వ్యక్తిని నమ్మినా సరే, లేదంటే అతను దేవుడు అని చెప్పినా సరే, వారిని ఏం చేసేవారు అంటే ఈ యొక్క రోమీయులు వారిని తారులో ముంచి ఆ యొక్క దారి ఏదైతే ఉందో ఆ రోడ్డుకి అటు ఇటు ఇరువైపులా చెట్లకి వేలాడదీసేవారు. అంటే అప్పటి కాలంలో ఇప్పుడు ఉన్నట్టుగా ఎల్ఈడి లైట్స్ కానీ లేదంటే ఈ యొక్క కరెంట్ కానీ ఉండేది కాదు. అందువలన వీరిని ఆ చెట్లకి కట్టేసి వారి కింద ఒక చిన్న క్యాండిల్ని వెలిగించేవారు. ఆ క్యాండిల్ కొంచెం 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 కాలుతూ ఉంటే ఆ యొక్క నొప్పికి వారు అరుస్తూ ఉండేవారు. అట్లా అరవడం వలన అక్కడ ఉన్నటువంటి వారు చాలా ఎంజాయ్ చేసేవారు. వారి యొక్క హింస అంటే వారు ఏదైతే ఆ యొక్క బాధని అనుభవిస్తున్నారో దానిని అక్కడ పోయేటటువంటి వారు చాలా ఆనందించేవారు. ఆ విధంగా వారు కాలుతూ కాలుతూ అక్కడ ఉన్నటువంటి ప్రజలకి కొంతసేపు వెలుగుననేది ఇచ్చేవారు. ఆ విధంగా చాలా భయంకరంగా హింసించేవారు. అదే విధంగా సలసలా కాగుతున్నటువంటి ఆ యొక్క నూనెలో వీళ్ళని ముంచి ఇట్లా పైకి లేపేవారు. అలాగే రంపాలతో మనుషుల్ని అడ్డంగా కోసేవారు. సో ఈ విధంగా రోమా సామ్రాజ్యంలో ఉన్నటువంటి ఆ యొక్క శిక్షలు ఇదంతా కూడా యేసు అనబడేటటువంటి ఒక వ్యక్తిని గనక మనం నమ్ముకుంటే, లేదంటే అతను దేవుడు అని మనం చెప్పినా, లేదంటే అతన్ని ఎవరైనా సరే అనుసరించినా అప్పటి కాలంలో వేసినటువంటి శిక్షలు. అలాగే ఫ్రాన్స్ లో జరిగినటువంటి ఒక సంఘటన, ఫ్రాన్స్ లో లియోన్ అనేటటువంటి యొక్క పట్టణంలో జరిగినటువంటి యొక్క సంఘటన ఏంటంటే, లియోన్ ఇప్పుడున్నటువంటి ఫ్రాన్స్ లో మూడవ అతిపెద్ద పట్టణము. పూర్వం ఆ యొక్క పట్టణంలో జరిగినటువంటి ఈ యొక్క సంఘటన అదేంటంటే, అప్పటి కాలంలో రోమీయులు పాలించేటువంటి ఆ యొక్క కాలంలో
మార్కస్ అనే ఒక చక్రవర్తి పాలించేవాడు. వాడు చాలా కర్కోటకుడు.
ఆ విధంగా ఎవరైనా సరే క్రైస్తవులు అనబడి వారు క్రీస్తుని అనుసరిస్తే, లేదంటే యేసుక్రీస్తు అనేటటువంటి వ్యక్తిని దేవుడు అన్నా సరే, లేదంటే సువార్త పరిచర్య కనుక చేస్తే వారిని అత్యంత దారుణంగా చంపేవారు. ఆ విధంగా ఆ యొక్క లియోన్ పట్టణంలో ఒక 20 మందిని పట్టుకెళ్ళిపోయారు. ఆ యొక్క 20 మందిలో ఒక 15 సంవత్సరాల చిన్న అమ్మాయి ఉన్నది. చాలా బక్కగా ఉన్నటువంటి ఆ ఒక చిన్న అమ్మాయి. అమ్మాయి వయసు దాదాపు 15 నుంచి 16 సంవత్సరాలు ఉంటుంది. ఈ సంఘటన 1777లో జరిగింది. అయితే అలా పట్టుకొచ్చి వారందరినీ జైల్లో వేశారు. జైల్లో వేసిన తర్వాత వారిని చాలా చిత్రహింసలు పెట్టారు. అయితే ఆ అమ్మాయి చాలా బక్కగా ఉండడం వలన ఆ అమ్మాయి కొద్ది రోజులకే చచ్చిపోతుంది అనుకున్నారు. అయితే బ్లాండినా అనబడే ఈ యొక్క చిన్న అమ్మాయిని చాలా విపరీతంగా కొట్టి రెండు మాటలను అనమని వారు చాలా బలవంతం చేశారు. అదేంటంటే, యేసు దేవుడు కాదు, మరి మా యొక్క తల్లి మంచిది కాదు, అంటే మా అమ్మ మంచిది కాదు అని చెప్పమని ఈ యొక్క రెండు మాటలను చెప్పమని వారు చాలా చిత్రహింసలు పెట్టేవారు. కానీ ఆ అమ్మాయి చెప్పలేదు. కొన్ని రోజుల తర్వాత ఆ యొక్క చిన్న అమ్మాయి ముందు వేరే వాళ్ళని ఎవరినైతే తీసుకొచ్చారో వాళ్ళని చాలా విపరీతంగా కొట్టేవారు. ఆ విధంగా వాళ్ళని కొడతా ఉంటే ఈ అమ్మాయి వాళ్ళని చూసి అప్పుడైనా ఒప్పుకుంటదేమో అని చాలా విపరీతంగా కొట్టేవారు. కానీ ఈ అమ్మాయి ఒప్పుకోలేదు. అలా 20 రోజుల తర్వాత ఊర్లో ఒక చాటింపేశారు. అదేంటంటే, ఈ రోజు బ్లాండినాని మేము చంపబోతున్నాము, మీరందరూ చూడడానికి రావాలి అని. ఆ కాలంలో ఈ యొక్క రోమియోలు ఎవరైతే ఉన్నారో ఎంటర్టైన్మెంట్ కోసం ఒక చిన్న స్టేడియం లాంటిది నిర్మించుకునేవారు. అంటే పట్టుకొచ్చిన బానిసలకి ఒకరికొకరికి ఫైట్ పెట్టేవారు. అలాగే అక్కడ వదిలేసి జంతువులతో పొడిపించేవారు. అటువంటి ఆ యొక్క ప్రదేశంలో వాళ్ళని పెట్టేవారు. చుట్టూ కూడా మనుషులు కూర్చునేవారు. అటువంటి ఆ యొక్క స్టేడియంలో ఆ అమ్మాయిని తీసుకొచ్చి మధ్యలో ఒక కర్ర లాంటిది పాతి ఈ అమ్మాయిని దానికి కట్టేశారు. కట్టిన తర్వాత దాదాపు ఒక 25 సింహాలను అలా వదిలేశారు. అలా వచ్చేసిన తర్వాత ఆ యొక్క సింహాలు ఆ అమ్మాయిని పీకు తింటదేమో అని వారు అనుకున్నారు. కానీ ఏ సింహం కూడా ఆ అమ్మాయిని టచ్ చేయలేదు. ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి ఆ యొక్క సింహాలన్నీ కూర్చున్నాయి. అలా కొంతసేపటి తర్వాత అక్కడ ఉన్నటువంటి సైనికులు రాజుగారితో ఈ విధంగా అన్నారు. ఏంటంటే, సింహాలు గనక ఆహారం తిన్న తర్వాత ఎవరిని అటాక్ చేయదు, ఎవరిని కరవదు అని. సో ఆ విధంగా ఆ సింహాలని వారు మళ్ళీ తిరిగి తీసుకెళ్ళిపోవడం జరిగింది. దాని తర్వాత ఒక ఇనుప చైర్ని తీసుకొచ్చి అక్కడ పెట్టి దాని కింద కొన్ని కట్టెల్ని పేర్చి చాలా బాగా మంట పెట్టారు. అలా మండుతూ మండుతూ ఆ చైరు చాలా ఎర్రగా కాలిపోయింది. ఆ కాలిపోయినటువంటి ఆ యొక్క చైరు పైన ఈ బ్లాండినా అనేటటువంటి ఈ యొక్క చిన్న అమ్మాయిని కూర్చోపెట్టేవారు. ఆ యొక్క నొప్పికి ఆ అమ్మాయి అరుస్తూ ఉంటే ఆ అమ్మాయి మీద ఒక దున్నపోతుని వదిలారు. ఆ అమ్మాయి అరిచేటటువంటి ఆ యొక్క అరుపులకి ఆ దున్నపోతు చాలా భయపడి ఆ అమ్మాయిని కొమ్ములతో ఒక్కసారిగా పొడిచి గాల్లోకి అలా లేపింది. అలా లేపగానే ఆ అమ్మాయి ఏసయ్యా అని గట్టిగా అరిచి ఆ యొక్క వారు ఏదైతే మంట పెట్టారో ఆ మంటల్లో పడి చనిపోయింది. అయితే ఆ టైంలో అక్కడ ఉన్నటువంటి వారు ఎంతమంది అంటే దాదాపు 25,000 మంది చూస్తూ ఉన్నారు. ఏమైందో ఏమో తెలియదు కానీ ఒక్కసారిగా నిశ్శబ్దం. అయితే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు లేచి నిలబడి అందరూ ఒక్కసారిగా చేతులు పైకి లేపి ఏసే నిజమైన దేవుడు అని వారు ఒప్పుకోవడం జరిగింది. బ్లాండినా అనబడే ఒక చిన్న అమ్మాయి తాను ఏసయ్య కోసం చనిపోవడానికి సిద్ధపడింది. తన యొక్క చావు 25,000 ప్రజల రక్షణకు కారణమైంది. ఒక చిన్న అమ్మాయి తన ప్రాణాలను అర్పించి 25,000 మందిని రక్షించగలిగింది. మరి మనం ఒక్కరికైనా సువార్త అనేది మనం చెప్పగలుగుతున్నామా? ఈ రోజు మన చుట్టూ ఎంతో మంది ఉన్నారు, కానీ మనం ఒక్కరినైనా రక్షించగలుగుతున్నామా? మరి ఒక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. Thank you. God bless you.